నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి కూడా ఎలాంటి ఫలితాలను ఇస్తోందో మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర శర్మ గారు. మరి వారి ప్రిడిక్షన్స్ ని ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేను రాసినటువంటి ఈ భవిష్యదర్శిని అనేటువంటి పుస్తక గోచార ఫలితాలని ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాల్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3. అలాగే ఈ రాశి వారికి మే నెల 1వ తారీఖు వరకు గురుడు 12వ స్థానమందు సువర్ణమూర్తి, మే నెల 1వ తారీఖు దాటిన తదుపరి జన్మరాశి యందు అనగా వృషభ రాశిలోనే రజతమూర్తిగా సంచారం చేస్తారు. అలాగే శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తము కూడా 10వ ఇంట సువర్ణమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు ఈ సంవత్సరం మొత్తం 11, 5వ స్థానాలలో రజతమూర్తులుగా సంచారం చేయబోతూ ఉన్నారు. అయితే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంత మిశ్రమమైనటువంటి సంవత్సరంగా మనం వృషభ రాశి వారికి చెప్పవచ్చు. గత సంవత్సరంలో గురుబలం లేదు, ఈ సంవత్సరంలో కూడా అంత చెప్పుకోదగ్గ గురుబలం లేదు. అయితే గత సంవత్సరంలో రాహు బలం కూడా లేదు, కానీ ఈ సంవత్సరం రాహు బలం చక్కగా వృషభ రాశి వారికి ఉన్నది. ఇది చాలా కొండంత అండగా మనం చెప్పవచ్చును. శనేశ్వరుడు గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా 10వ స్థానంలోనే ఉన్నారు కాబట్టి అది పెద్దగా మార్పు జరిగిందేమీ కూడా కనబడడం లేదు. అయితే ఈ సంవత్సరం సాధారణ గోచార ఫలితాలు మాత్రమే కనబడుతూ ఉన్నాయి. గురుబలం లేనప్పటికీ శనేశ్వరుడు మిశ్రమ ఫలదాతగానే ఆయన ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. దాదాపుగా 3 సంవత్సరాలుగా ఉన్నటువంటి రాహువు పీడ ఈ సంవత్సరం ఈ రాశి వారికి తొలగిపోయినది. కావున గత సంవత్సరంతో పోల్చుకుంటే రాహు ఫలితాలు చాలా చక్కగా కనబడుతూ ఉన్నాయి. రాహు లాభస్థాన సంచారం వల్ల ఈ సంవత్సరం అత్యంత శుభదాయకమైనటువంటి ఫలితాలు. ముఖ్యంగా గోవా జిగజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, గతంలో కోల్పోయినటువంటి ధనాన్ని, ద్రవ్యాన్ని తిరిగి పొందేటువంటి పరిస్థితులు, అలాగే గతంలో కోల్పోయినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో విదేశీయానానికి కానీ, స్వదేశాగమనానికి కానీ, లేదా వ్యాపార లాభానికి కానీ, చదువులో ఉన్నతమైనటువంటి స్థితి కోసం కానీ, ఇలా దేనికోసమైనా సరే కోల్పోయినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా తిరిగి పొందేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరంలో రాహు మీకు ప్రసాదిస్తూ ఉన్నారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగేటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి పదవిని సంప్రాప్తించేటువంటి గ్రహంగా రాహుని వృషభ రాశి వారి కోసం మనం చెప్పుకోవచ్చును. అలాగే సొంత ఇంట్లో ఉండాలి, సొంతంగా ఇల్లు కొనుక్కోవాలి లేదా కట్టుకోవాలి అనేటువంటి వారి యొక్క కోరికలు తీరేటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని మనం చెప్పుకోవచ్చు. అలాగే సంతానము కలగడం, సత్సంతాన సౌభాగ్య వృద్ధి కోసము ఈ గ్రహ సంపత్తి చక్కగా ఉపయోగపడుతుంది. వంశాభివృద్ధి కలుగుతుంది, సంతానం అభివృద్ధిలో ఉంటుంది. అలాగే విదేశాలలో ఉండేటువంటి వారు అక్కడ ప్రభుత్వ గుర్తింపు కోసం చేసేటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చి మీ యొక్క మనస్సులో ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా సిద్ధించేటువంటి కాలంగా ఈ సంవత్సరాన్ని మనం చెప్పవచ్చును. అయితే ఈ సంవత్సరంలో రాహు మిమ్మల్ని అదొక మాయ. రాహు అంటే ఎప్పుడు కూడా గురువు శనేశ్వరుడు ఇద్దరు కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇచ్చినా కూడా ఒక రాహు మిమ్మల్ని కాపాడి బయటపడేస్తారు. ఉదాహరణకి గురుడు శని ఏ విధమైనటువంటి చెడు ఫలితాలని ఇవ్వచ్చు అనేటువంటి విషయాల్ని మనం పరిశీలన చేద్దాం. దశమ శనేశ్వరుడు జన్మగురుని వల్ల రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం అన్నది శాస్త్రం. అనగా నీలాపనిందలు రావడం, ఉన్నతాధికారులతోటి సమస్యలు ఏర్పడడం, ఉద్యోగంలో మార్పులు సంభవించడం, అలాగే దూర విద్య, విదేశీ విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు కొంత వెనక్కి వెళుతూ ఉండడం, అలాగే మరీ ముఖ్యంగా ఉద్యోగ పరంగా, ఎందుకంటే కర్మ వైక్లభ్య కార్యంచ అన్నారు. ఇలా వృత్తి ఉద్యోగాల్లో సమస్యల్ని గురు శనులు తీసుకురావచ్చు. ఇందాక మనం చెప్పుకున్నట్టు రాహు ఒక్క గ్రహం ఆయన అనుకూలించడం, ఇంకా ఏ గ్రహం ప్రతికూలించినా పర్వాలేదు గోచారంలో ఆయన ఒక్కడు కాపాడుతాడు. సమాజంలో నీలాపనిందలు ఏర్పడితే ఆయనే మిమ్మల్ని బయటపడేస్తాడు. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఏర్పడితే ఆయన ఒక మార్గం చూపెడతాడు. ఉద్యోగంలో సమస్యలు ఏర్పడితే రాహు మార్గం చూపెడతారు. కాబట్టి అటు వృత్తి ఉద్యోగాల మీదే ఈ గురు శనుల ప్రభావాన్ని చూపెడుతూ ఉన్నారు. కాబట్టి ఆ గురు శనులు ఇచ్చేటువంటి ప్రతికూలతల్ని ఖచ్చితంగా రాహు తగ్గిస్తారు. కాబట్టి ఈ సంవత్సరంలో రాహు మీద భారం వేసి మనం ముందుకు వెళ్ళిపోవచ్చు చక్కగాను, ఏ విధమైన ఇబ్బంది ఉండదు. కానీ ఒక్క విషయం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. వ్యాయామం అనేటువంటిది ఎక్కువగా చేయాలి. ఎందుకంటే ఈ శరీరంలో జన్మగురుడు, ఈ జన్మగురుని వల్ల ఏమవుతుంది అంటే బృహస్పతి స్థితే లగ్నే దివ్యదేహో సుభాషిత, బరువు పెరిగిపోతూ ఉంటారు. అలాగే గురువే వంశపారంపర్య వ్యాధులకి కారణం. థైరాయిడ్లు, అలాగే బీపీలు, షుగర్లు, ఇలా వంశపారంపర్యంగా ఏవైతే అనారోగ్య సమస్యలు బాధిస్తాయో వాటిని గురుడు తీసుకొస్తారు. ఒబేసిటీ, మరీ ముఖ్యంగా ఊబకాయము అంటారు, దానికి గురుడు కారణం. కాబట్టి ఎక్కువ గనక మీరు వ్యాయామం చేస్తూ ఆ గురుగ్రహాన్ని సంతృప్తి పరుస్తూ ఆ గురువు యొక్క అధిష్టాన దైవమైనటువంటి దత్తాత్రేయునికి కానీ దక్షిణామూర్తికి కానీ చక్కగా మీరు విధేయులే గనక ఉండగలిగితే ఆ గురువు ఇచ్చేటువంటి చెడు ఫలితాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. అలాగే ప్రత్యేకించి కార్మికులు, కర్షకులు, వ్యవసాయదారులు, కూలీల గురించి మనం మాట్లాడుకోవలసి వస్తే వారికి మాత్రం ఈ సంవత్సరం ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. అనగా ఎవరైతే మట్టిని నమ్ముకొని అలాగే మట్టిలో జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు, వారు కార్మికులు, కర్షకులు, వ్యవసాయదారులు, బొగ్గు పని చేసుకునేటువంటి వారు, అలాగే రిక్షా దొక్కేవారు, అలాగే డైలీ కష్టం చేసుకునేటువంటి వారు, కూలీ పని చేసుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ సంవత్సరం చాలా మంచి జరుగుతుంది. ఎలా జరుగుతుందండి? వారి సంతానం అభివృద్ధిలో ఉండడమో, లేదా వీరికి ఏదైనా ఆదాయ మార్గాలు పెరగడమో, లేదా వ్యవసాయము లేకపోతే కార్మిక కర్షక పనులు ఇవన్నీ కూడా అభివృద్ధిలో ఉండి వారి కుటుంబం వారు సంతోషంగా ఉండేటువంటి పరిస్థితిలో ఏవో ఒకటి జరగచ్చు. మొత్తం మీద వీరు మాత్రం రాహు యొక్క బలం వల్ల చాలా బాగుంటారు. ఆఖరికి రాహు ప్రభావాన్ని చూపించేటువంటి సంచార జీవనం గడిపేటువంటి వారందరికీ కూడా చాలా గొప్ప స్థితి కలుగుతుంది. వారందరికీ స్థిర నివాసాలు, మంచి గుర్తింపు, మంచి ధనం ఇవన్నీ కూడా లభిస్తాయి. ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యవసాయదారుల్లో మినుము, నల్లరేగడి లేదా నల్ల నువ్వులు, నూనె ఇటువంటి వాటి మీద వ్యవసాయం చేసేటువంటి వారు, కిరాణా షాపులు నడిపేటువంటి వారు, అలాగే బండి వాహనాల తాలూకు స్పేర్ పార్ట్స్ అమ్మేటువంటి వారు, వాటర్ సర్వీసింగ్ షెడ్లు పెట్టుకునేటువంటి వారు, అలాగే బైకు లేకపోతే వాహనాల తాలూకు పంక్చర్లు వేసేటువంటి వారు, ఇలా ఈ రంగాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వారందరికీ కూడా ఈ సంవత్సరం చాలా గొప్పగా ఆనందదాయకంగా ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రత్యేకించి స్త్రీలకి ఈ గ్రహస్థితి చాలా మంచిది. స్త్రీలలో ఎవరైతే చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారో, కుట్లు అల్లికల దగ్గర నుండి మిషన్ పనులు చేసుకునేటువంటి వారు, ఫోటోగ్రఫీలో ఉన్నటువంటి వారు, లేదా సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి వారు, వీరందరికీ కూడా ఈ సంవత్సరం చాలా మంచి జరుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం రాహు యొక్క బలం ఉండడం వల్ల, గత సంవత్సరంలో రాహు బలం లేదు, గురు బలం లేదు, శని బలం లేదు కాబట్టి దెబ్బతిన్నారు. ఈ సంవత్సరం అలా ఏముండదు, చాలా బాగుంటుంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నా గురువుల్ని సంప్రదించడం మంచిది. కుటుంబ సభ్యుల సహకారం ఈ సంవత్సరం కొంత తక్కువగా ఉంటుంది. ఒక సంవత్సరం మరింత మెరుగైన ఫలితాలు ఈ సంవత్సరంలో మనం సాధించడానికై గణపతి యొక్క ఆరాధన కూడా చాలా అధికంగా చేయాలి. ప్రత్యేకించి ఉభయ పక్షాల్లో వచ్చేటువంటి చవితి తిథి రోజున కనుక ఉపవాస దీక్షలు చేసి గణపతిని ఆరాధిస్తూ, ప్రత్యేకించి సంకష్టహర చతుర్థి వ్రతాలను ఈ సంవత్సరం పొడుగునా కనుక ఆరాధించగలిగితే గణపతిని మంచి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరంలో ఆరాధించవలసినటువంటి దైవం విఘ్నేశ్వరుడు. అనుకూల వారం ఆది శుక్ర బుధవారాలు. అదృష్టరత్నం గోమేధికం. అదృష్టవర్ణం పొగరంగు గ్రే కలర్. అదృష్ట సంఖ్య 5. స్వస్తి.
ద్వాదశ రాశులకి కూడా ఈ క్రోధినామ సంవత్సరం ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం కదా. మరి వారు ఇచ్చినటువంటి ప్రిడిక్షన్స్ ని ఆధారంగా వారు చెప్పినటువంటి పరిహారాల్ని చేసుకుంటూ ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా ప్రతి ఒక్కరికి చాలా సుఖవంతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే.